నియోజకవర్గ కేంద్రమైన ఉండిలో లయన్స్ క్లబ్ హాంగర్ ప్రోగ్రాంలో భాగంగా దాత కాగిత మహంకాళి సహకారంతో డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ గాదిరాజు రంగరాజు, గాదిరాజు వెంకటేశ్వరరాజు, బుద్ధరాజు సుబ్బరాజు, సత్తి బ్రహ్మారెడ్డి, గొట్టుముక్కల రాము, పాలతీర్థపు నరసింహారావులు పాల్గొన్నారు.
అందుకోండి.
అమ్మ నువ్వులేరమ్మా, అమ్మ నువ్వులేరమ్మా. రెండు నిమిషాల్లో
ఎంతమంది ఎంతమంది చెప్పండి మీరు, ఎంతమంది?
నా నా గారు. ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నప్రసాద పంపిణీ కార్యక్రమం చేపట్టాం. అంగర ప్రోగ్రాంలో భాగంగా ఇది తొలి కార్యక్రమం. దీనికి దాత లైన్ కలిదిండి సారీ కాగిత మహంకాళి గారు. మరి తొలి కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం చేసే అవకాశం మరి మహంకాళి గారు కల్పించినందుకు లయన్స్ క్లబ్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దానాల్లో అన్నిటికన్నా గొప్పది అన్నదానం. ఒక నిరుపేదకు ఒక పూట అన్నం ఏమైనా మనం పెట్టగలిగితే దానికన్నా పుణ్యం వేరే ఉండదు. లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమం అంటేనే మనం ఇలాంటి అభాగ్యులను గుర్తించి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. తప్పనిసరిగా మరి దీనికి దాతలు స్పందించి మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ లయన్స్ క్లబ్కి హాజరైన సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉండి లయన్స్ క్లబ్ ఇవాళ ఉదయం ఫస్ట్ రోజు కాబట్టి ఈ సంవత్సరంలోనూ మన గాదిరాజు రంగరాజు గారు ప్రెసిడెంట్ గారు, అలాగే మన సెక్రటరీ గారు, అలాగే ఇక్కడ లయన్స్ క్లబ్ వచ్చిన మిత్రులందరికీ కూడా నా ఉదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ ఫస్ట్ కార్యక్రమం అన్నదాత సుఖీభవ అని చెప్పి అన్నదాత కార్యక్రమం పెడితే మంచిదని చెప్పేసి అధ్యక్షుల వారు ఆదేశాల వరకు ఇవాళ ఈ కార్యక్రమం పెట్టాము. ఇవాళ ఇక్కడ నిరుపేదలు రోడ్డు వారిని పనిచేసే కూలీలు, అలాగే లే చెట్ల కింద, అలాగే బస్ స్టాండ్లో ఉన్న వాళ్ళకి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎన్నుకుని ఈ భోజనాల కార్యక్రమం పెడుతున్నందుకు వీళ్ళందరికీ కూడా వచ్చిన లయన్స్ క్లబ్లో అందరికీ కూడా నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేము ఫస్ట్ కార్యక్రమం చేస్తున్నామండి. దాత కాగిత మహంకాళ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అంగర కార్యక్రమం అంటే కాగిత మహంకాళ గారు గుర్తొస్తారు. మేము మా టీము ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే లయన్స్ మిత్రులందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కాగిత మహంకాళ గారి దాతృత్వంతో పేదలకు అన్నదాన విస్తరణ వితరణ కార్యక్రమాన్ని పాల్ పాల్గొనడం జరిగింది. పేదవారికి అన్నదానం చాలా గొప్పది. డొక్కా సీతమ్మ గారి యొక్క స్ఫూర్తితో మా లయన్స్ క్లబ్ సభ్యులందరూ కలిపి ముందుకు సాగుతాం. దాతలు ఎవరైనా సహకరిస్తే ఇంకా ముందు ముందు బాగా వెళ్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.